దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు కుటుంబాలు ఎలా ఉండాలి, కుటుంబాలు ఎలా ఉండాలి, ఒక కుటుంబాన్ని మనం చూసి ఆ కుటుంబంలో ఉన్న విషయాలు మనం నేర్చుకుందాం. ఒక కుటుంబాన్ని చూసి ఆ కుటుంబంలో ఉన్న విషయాలు మనలో కూడా ఉండాలి అనే ఒక ఆలోచన రావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏంటంటే కుటుంబంలో ఉండవలసినవి, ఉండకూడనివి. చెప్పండి, కుటుంబంలో ఉండవలసినవి, ఉండకూడనివి ఈరోజు మనము నేర్చుకుందాం. ఏమిటయ్యా అంటే కనుక ఈరోజు చాలా కుటుంబాల్లో పగ కనపడతా ఉన్నది. ఏం కనపడతా ఉన్నదంట? పగ కనపడతా ఉన్నది. మనం చూసినట్లయితే కనుక యాకోబు కుటుంబాన్ని ఆధారంగా చూసుకుని, యాకోబు కుటుంబాన్ని ఆధారంగా చూసుకుంటే కనుక ఆది కాండము నలభై ఐదో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చూద్దాం. పద్నాలుగు పదిహేను వచనాలు. తన తమ్ముడైన అమ్మ బెన్యామీను ఆ మెడ మీద పడి ఏడ్చను. బెన్యామీను అతని మెడ మీద పడి ఏడ్చెను. అతడు తన సహోదరులందరినీ గుర్తుపెట్టుకుని వారి మీద పడి ఏడ్చిన తరువాత సహోదరులు అతనితో మాట్లాడారు. దేవుని స్తోత్రం కలుగు. చాలండి. ఎవరు ఏడ్చారు? ఎవరు అక్కడికి వెళ్ళారు?
యోసేపు దగ్గరికి యోసేపు.
యోసేపు. యోసేపు తన యొక్క తమ్ముడైన బెన్యామీనుని గుర్తుపట్టి వీళ్ళందరూ కూడా నా వాళ్ళే అని అనేసేసి వాళ్ళందరినీ దగ్గరికి చేర్చుకున్నాడు. ఈరోజు కుటుంబాల్లో ఒకటి జరుగుతుంది, బాగా గుర్తుపెట్టుకోండి. అన్నగారో తమ్ముడో అక్కో చెల్లో ఉన్నతమైన స్థానానికి వెళ్తూ ఉంటారు ఎవరో ఒకళ్ళు. కింద ఉన్న వాళ్ళని పట్టించుకోరు. ఇంకా వాళ్ళు ఉండటమే, వాళ్ళ తింటమే, వాళ్ళ కట్టుకోవటమే ఆలోచన అయిపోయింది. అయ్యో తమ్ముడు పరిస్థితి బాగాలేదు కదా, నేను లక్షల రూపాయలు గడించాను కదా, ఆయన్ని కూడా పైకి తీసుకొద్దామన్న ఆలోచన అన్నగారిలో లేదు. అయ్యో నా అన్నగారు దీనావస్థకి వెళ్ళిపోయాడు కదా, నా అన్నగారికి ఏదో ఒక సాయం చేయాలి అనే ఆలోచన ఎవరికి లేదంట? తమ్ముడికి లేదు. అలాగే అక్కచెల్లెలమయ్యాన్ని కూడా లేదు.
ఎంతసేపు కూడా కుటుంబము నేను బాగున్నానా అని ఆలోచిస్తున్నాడే కానీ అయ్యో నా తమ్ముడు కూడా బాగుండాలి అని ఆలోచన లేదు, నా అన్నగారు బాగుండాలి అని ఆలోచన లేదు. ఎంతసేపు కూడా మన స్వార్థము అనే విషయంలోనే బతికేస్తున్నాడు, స్వార్థంతో మనిషి బతికేస్తున్నాడు. కానీ ఇక్కడ యోసేపు మాత్రం ఏం చేస్తున్నాడంటే కరువు వచ్చినప్పుడు వారిని దగ్గరికి చేర్చుకున్నాడు. యోసేపును దగ్గరికి చేర్చుకోవటానికి యోసేపు వాళ్ళ అన్నలు తమ్ముడు చేసిన పని మంచిదా? కాదు, కాదు. బైబిల్ ఏం చెప్తుందంటే కీడుకు ప్రతి కీడు చేయొద్దంటే మనం ఏం చేస్తున్నామంటే కీడుకు ప్రతి కీడే చేస్తున్నాం క్రైస్తవులుగా. కీడుకు ప్రతి కీడు అంట. నువ్వు నన్ను తిట్టావా, నేను తిరిగి నిన్ను తిట్టకపోతే నేను మనస్సు ఆగదు, ప్రతీకారం తీర్చేసుకోవాలి, పగ పెంచేసుకోవాలి. ప్రియమైన వార్లారా, చూద్దాము వాక్యం ఏమని చెప్తుందంటే కనుక పగ పెట్టుకోకూడదు. ఏం చేయాలంట? పగ పెట్టుకునేవాడిగా ఉండకూడదు, ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. చూడండి, అన్నలు ఏం చేశారంటే కనుక పగ పెట్టుకున్నారు. ఆది కాండం ముప్పై ఏడు నాలుగు ఐదు ఎనిమిది వచనాల్లో చూస్తే కనుక అతని సహోదరులు తన తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూసినప్పుడు వారు అతని మీద పగబెట్టుకుని.
అతని సహోదరులు తమ అందరికంటే ఎక్కువగా చూసినప్పుడు వారు అతని
మరొకటి చూసినట్లు ఎనిమిదో అధ్యాయంలో కనపడుతుంది చూడు తమ్ముడు చివరిగా, అతను ఆ ఏలుదువా, అధికారము చలాయించదువా అతనితో చెప్పి ఏం చేస్తా ఉన్నారంట? ఆ పగబెట్టుకున్నారంట. అక్కడ మరింతగా పగబెట్టుకున్నారంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం జరుగుతుందంట? పగ పెంచుకున్నారు. తండ్రి కొద్దిగా ప్రేమిస్తే చాలు, తండ్రి కొద్దిగా ఆస్తి పెద్దోడికి ఇస్తే చాలు, తండ్రి కొద్దిగా ఆస్తి చిన్నోడికి ఇస్తే చాలు, పగ. నువ్వు నాకేమైనా ఇచ్చావా, అందుకని నేనెందుకు చూస్తాను, ఆ చిన్నోడికి ఇచ్చావు కాబట్టి నువ్వు చచ్చినా బ్రతికిన అక్కడే పాడు, ఆడే చూస్తాడు. పెద్దల మయానికి వెళ్తారా? సిగ్గులేని మాటలు మాట్లాడుతూ ఉంటారు. కష్టపడి దివారాత్రులు కష్టపడి తల్లిదండ్రులు సమకూర్చిన ఆస్తిని ఏమండి నాకు సమానంగా నాకు సమానంగా అని పంచుకుని తండ్రిని ఏం చేస్తారంటే కనుక తల్లిదండ్రుల్ని ఆస్తి అంతా ఒకవేళ ఒక చిన్నోడు కదా ఆడు ఒకవేళ ఎదుగుతాకు బాగుంటుంది కదా అని ఒక రూపాయి కానీ ఎక్కువ ఇచ్చారనుకో, నువ్వు ఆడి దగ్గర పడి ఉండు అంటారు.
అదే వాక్యం మనకు చెప్తుంది. వాక్యం ఏమని చెప్తుందో తెలుసా అంటే కనుక ప్రేమించమని చెప్తుంది. యోసేపు ఏం చేశాడో తెలుసా అంటే కనుక వీళ్ళ చూపించినట్లుగా యోసేపు చూపించలేదు. యోసేపు ఏం చేశాడంటే కనుక వారిని హద్దుకున్నాడు, వారిని ప్రేమించాడు. చూడండి, ఆది కాండం ఇరవై నలభై మూడో అధ్యాయము ముప్పై వచనంలో చూసినట్లయితే కనుక అన్నలను ప్రేమించాడు. తమ్ముడి మీద
పొంగెను.
ఏం పొంగిందంట? ప్రేమ పొంగిందంట. అన్నల మీద తమ్ముడి మీద యోసేపు ప్రేమ పొంగి హద్దుకున్నాడు అంటండి. దేవుని స్తోత్రం కలిగింది. ఈరోజు కుటుంబాల్లో ఇది ఉందా? కుటుంబాల్లో ఇటువంటి పరిస్థితి ఉందా? లేక ఏమవుతుందంటే కనుక కుటుంబాలు ఏమైపోతున్నాయి కానీ అంటే కనుక నాశనం అయిపోతున్నాయి. కుటుంబాలు నాశనం అయిపోతున్నాయండి. కుటుంబాలు పతనం అయిపోతున్నాయి. తల్లిదండ్రులు ఏమండి, ఒకవేళ ప్రేమ ఎక్కువ చూపిస్తే కనుక ఎలా నచ్చుతలేదు, వాళ్ళకే నచ్చుతుంది. ఏంటంట అవసరమైతే అక్కకే పెట్టాయి. యశోబా ఏమంటున్నావంట, అవసరమైతే తెచ్చిందంత దుబాయ్ నుంచి తెచ్చిందంత అక్కకే పెట్టాయి, నాకెందుకు? తమ్ముడినే చూడు, నాకెందుకు? ఈ లక్షణాలు ఉండకూడదు. ఏంటంటే ఒక క్రైస్తవుడిగా నీ కుటుంబంలో, అది క్రైస్తవుడు అవనండి లేకపోతే అన్యుడు అవనండి, ఎవరి కుటుంబంలో అయినా ఉండవలసింది ఏంటంటే పగల కాదండి. పగలతో చచ్చిపోతారు, పగలతో ప్రతీకారాలతో దినదినము చచ్చిపోతారు. కానీ నువ్వు అలా ఉండకూడదు. ప్రేమించేవారిగా, ప్రేమను చూపించేవారిగా ఉండాలంట. యోసేపు ఏం చేస్తున్నాడంట? హద్దుకుని ముద్దు పెట్టి ప్రేమను చూపిస్తున్నాడంట. అన్నలు ఏం చేశారు? దర్శనం చెప్పించినందుకు, దర్శనం వచ్చింది, దర్శనం చెప్పినందుకు ఏం చేశారంట? పగ పెంచుకున్నారు. అన్న తమ్ముళ్ళు తమ్ముడి మీద ప్రేమ చూపించినందుకు, నాన్నను నాన్న ఎక్కువ ప్రేమ చూపించినందుకు తమ్ముణ్ణి వీళ్ళ కూడా ప్రేమించటం మానేసి ఏం చేశారంట? పగ పెంచుకున్నారు. మరింత పగ పెంచుకున్నారని రాయబడింది బైబిల్ గ్రంథంలో. కాబట్టి మీరు నేను పగ పెంచుకునేవారుగా కాక ప్రేమించేవారిగా మారాలి, ప్రేమించేవారిగా మారాలి. అంతేకాదు అసూయ పెంచుకోకూడదు. ఏం చేయాలంట? అసూయ పెంచుకోకూడదు. అసూయ పెంచేసుకున్నారు ఎవరు? అన్నలు. ఎవరిని చూసి? ఇక్కడ కూడా మన కుటుంబాల్లో ఒకవేళ అక్క బాగా చదువుకుందనుకో చెల్లికి అసూయ, అన్న బాగా చదువుకున్నాడు తమ్ముడికి అసూయ. వాళ్ళ కుటుంబంలో ఒకవేళ అక్క ఏమైనా మంచి చీర కట్టుకున్నా, లేకపోతే చెల్లి ఏమైనా మంచి చీర కట్టుకున్నా, లేకపోతే మంచి బట్టలు ధరించుకుని తమ్ముడు వస్తున్నాడు, ఆడికి ఏట్రా వాళ్ళ అత్తూరు ఇచ్చారు ఏటంట? ఆడు బతికి ఎలా ఉన్నదంటే మొన్నటి వరకు మురుకులాగా ఉండేది, ఇప్పుడు ఏట్రా ఆడు జమీందారు అయిపోయాడు. అసూయ అండి, చూడలేరు. ఒక పూట నువ్వు సరిగ్గా తిన్నావా తమ్ముడు, నిన్ను చూడలేరు. మంచి బట్టలు కట్టుకుని నువ్వు బయటికి వెళ్ళావా, చూడలేరు. అసూయ. ఇదిగో సొంత అన్నలే అసూయ పెంచేసుకున్నారు తమ్ముడి మీద. ఉండకూడదు అలాగా. వాక్యం ఏం చెప్తుందంటే అసూయ ఉండకూడదు. ఏం చేయాలంటే కనుక ఆదరణ చూపించాలి. ఏంటంట?
ఆత్మీయ లేకపోతే ఏం చేయాలంటే దగ్గరకు చేర్చుకునే తనం కనగాలి. చూడండి అక్కడ కనపడుతూ ఉన్నది ఏంటంటే కనుక ఆది కాండము నలభై మూడో వచనము ముప్పై ఒకటి ముప్పై రెండు ఒకసారి చూడండి. ఆతిథ్యం ఇచ్చాడు. చూడండి అక్కడ ముఖం కడుక్కుని
వచ్చి
వెలుపలకు వచ్చి అణుచుకుని భోజనం. అబ్బాబ్బాబ్బా, ఏంటంట లోపల ఎంతో దుఃఖం, వేదన, ఎంత ప్రేమను మిస్ అయిపోడు. ఎన్ని సంవత్సరాలు ఇలా చేసిన పనికి ఏమంటే చెయ్యని దానికి నింద అనిపించాడా? చెయ్యని దానికి చెరసాల్లోకి వెళ్ళాడా? చెయ్యని దానికి కొరడా దెబ్బలు తిన్నాడా? ఏమంటే తెలియని ప్రాంతానికి వెళ్ళాడా? అయినప్పటికీ కూడా దేవుడు విడిచిపెట్టలేదు ఈ వ్యక్తిని. యోసేపును నిలబెట్టాడు. ఇదంతా తెచ్చుకుని కడుపులో పెట్టుకుని ఆ బాధ అంతా కూడా లోపలికి వెళ్ళిపోయి ఏడ్చి ముఖం కడుక్కుని వచ్చి ఏం చేస్తున్నాడు? వీళ్ళు ఎప్పుడు తిన్నారో, ఎప్పుడు తిన్నారో, ప్రయాణమై వచ్చారు, ఎప్పుడు తిన్నారో. అమ్మా కొద్దిగా అన్నం, నీ సొమ్ము అన్నం పోయిందా? కొంతమంది వచ్చారంటే కనుక మంచులు కూడా తాగుతారా అని అనరు. వీళ్ళ నోటు ముత్యాలు ఊడిపోతాయి అనేసేసి టీ తాగుతావా అని అనరు. సమయానికి వచ్చారు కదా అనేసేసి ఎప్పుడు తిని వచ్చారో కొద్దిగా ఆనందం తినండి. ఆఖరికి నువ్వు తింటాం మానేసే నా వ్యక్తులకు పెట్టాలా? ఇదిగో తమ్ముడు చెప్తున్నాడు, సరిగ్గా కూడు పెట్టిన అన్నగారులకు, సరిగ్గా అన్నం పెట్టిన అన్నగారులకు, అన్నం పట్టుకెళ్ళిన అన్నగా అన్నగారుల దగ్గరికి అన్నం పట్టుకెళ్ళినందుకు అమ్మేసిన అన్నగారులకు కేకేసి శుభ్రంగా ఎప్పుడు తిని వచ్చారో భోజనం పెట్టండి అనేసి అంటున్నాడు. ఆతిథ్యం ఇచ్చాడు. ఏమిచ్చాడంట? ఆతిథ్యం ఇచ్చాడు. మన కుటుంబాల్లో కూడా ఇది ఉండాలి. లేకపోతే నీవు నేను పతనం అయిపోతాం. ఎన్ని విషయాలు నేర్చుకున్నాము? రెండు, పగ ఉండకూడదు. ఏముండాలంట? ప్రేమ ఉండాలి. ఇంకోటి ఏముండాలంట? అసూయ ఉండకూడదు, ఆతిథ్యము ఉండాలి. మూడో విషయాన్ని చూసుకుందాము. కుట్రలు ఉండకూడదు. ఏముండకూడదంట? కుట్రలు ఉండకూడదు. ప కుట్ర పని చేస్తారన్నమాట కొంతమంది. ఎలా చూస్తాను నీ అంతు, ఏదో రోజు దొరకకపోతావా, ఏదో రోజు నా చేతిలో చిక్కకపోతావా, నిన్ను మామూలు నల్లిని నలిపినట్టు నలిపేస్తా. నువ్వు నలిపేదైతే ఆయన తలుచుకున్నాడంటే నల్లుని కాదు మనిషిని నలిపినట్టే నలుపుతాడు. ఆయన నలుపుతూ వస్తా. దేవుని స్తోత్రం కలుగును కాక. కాబట్టి నీవేం చేయాలంటే కుట్రలు పనకూడదు. ఏం చేయాలంట? కుట్రలు పని వేస్తారు. అమ్మ బాబోయ్, మనుషులు ఎంత ఉన్నారో దేవుని దృష్టిలో ఎంత అంట? ఇంత. ఏమండి వాళ్ళు కుట్రలు ఎంత ఉంటాయంటే కనుక మామూలు కదన్నమాట, దేశమంతా కుట్రలే. దేవుని స్తోత్రం కలుగును కాక. కాబట్టి కుట్రలు ఉండకూడదు, మమకారాలు ఉండాలంట. ఏముండాలంట? మమకారాలు ఉండాలంట. ఈరోజు కుటుంబంలో ఈ కుట్రలు ఎక్కువైపోయి కత్తులుచ్చుకుని బయలుదేరుతున్నారు. ఏం చేస్తున్నారంట?
కత్తులుచ్చుకుని బయలుదేరుతున్నారు. కాబట్టి ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, లేకపోతే కుటుంబ పెద్దలుగా నీ నా కుటుంబంలో ఏముండాలి అంటే కనుక కుట్రలు ఉండకూడదండి. ఏముండకూడదంట? కుట్రలు ఉండకూడదు. అవసరమైతే కనుక ఏం చేయాలంట? మమకారం చూపించాలి. మమకారం అంటే తెలుసు ఎలాంటిదో? నీకున్నా లేకపోయినా నీ మాట చేత వాళ్ళు ఏమైపోవాలంటే నీకు దాసులు అయిపోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అది క్రైస్తవుడు నేర్చుకోవాలి. మనం ఏం చేస్తామంట? కుట్రలు మేము చేసుకుంటాం. చూడండి, ముప్పై ఏడు ఆది కాండము ఇరవై వచనంలో వాళ్ళు కుట్రలు మేము చేసుకున్నారండి. కానీ యోసేపు ఏం చేశాడంటే కనుక మమకారం చూపిస్తున్నాడు. ఇర నలభై ఐదు ఆది కాండము ఒకటో వచనంలో చూసినట్టయితే కనుక మమకారాన్ని చూపిస్తున్నాడు. ఎదుట అను దేవుని స్తోత్రం. ఏం చేస్తున్నాడంటే మిగతా వాళ్ళందరినీ వెళ్ళిపోమని వాళ్ళ దగ్గరికి చేర్చుకుని మమకారం చూపిస్తున్నాడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంకోటి ఏంటంటే కనుక ఎలా ఉండాలి అంటే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంట ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలాగుండాలి అంటే కనుక ఏమండి, కుతంత్రములతోటి, ఎలా అంట కుతంత్రములతోటి ఉండకూడదంట. కుతంత్రాలు మన కుటుంబాల్లో ఉండకూడదు, కుతంత్రాలు కట్టు కుటుంబంలో ఉండకూడదు. ఏముండాలంటే కనికరం ఉండాలంట. ఏముండాలంట? కనికరం ఉండాలంట. ఐదవదిగా చూసుకుంటే ఇతరులను ఏడ్చి ఏడిపించేవారిగా ఉండకూడదంట. ఏంటంట? ఇతరులకు బడి ఏడకూడదు, ఇతరులను ఏడిపించేవారిగా ఉండకూడదు. ఇది యాకోబు కుటుంబాన్ని బట్టి మనం నేర్చుకుంటున్నాం. ప్రియమైన వారులారా, ఇతరుల్ని ఆదరించి క్షమించేవారిగా మనం ఉండాలి. ఎలా ఉండాలంట? ఇతరుల్ని ఆదరించి క్షమించేవారిగా ఉండాలి. ఇది యోసేపు జీవితంలో కనపడుతుంది. యాకోబు కుటుంబంలో ఎలా ఉన్నారంటే కనుక వీళ్ళెంత ఉండటానికి భక్తిపరుడు కుటుంబంలోనే పుట్టారు, కానీ వీళ్ళు ఏమి లేదంట, భక్తి లేదు, ఏమి లేదంట. కనీసం దేవుని వాక్యం వారి జీవితంలో ఏ మూల కనపడదు ఇక్కడ. ఎందుకంటే పాస్టర్ గారి కుటుంబంలోనే పుట్టారండి పిల్లలు, వాళ్ళంత దౌర్భాగ్యులు ఎవరు ఉండరండి అని సాక్ష్యం ఇస్తూ ఉంటారు. చాలా జాగ్రత్త. నువ్వు పుట్టింది దైవికమైన కుటుంబంలో అయితే కనుక నువ్వు దైవికమైన ప్రేమను కలిగి ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడు విడిచిపెట్టకూడదు. చాలా జాగ్రత్తగా మనం నేర్చుకోవాల్సిన వారేమని. ఇంకొక మాట, ఇతరులకు హాని చేయకూడదు. ఏం చేయకూడదంట? ఇతరులకు హాని చేయకూడదు. ఇతరులకు హాని చేశారు వాళ్ళు. ఏం చేశాడు? అన్నలు మొత్తం అందరూ ఏం చేశారంట? పది మంది కలిపి హాని చేసేసారండి, హాని చేసేసారు. ఆది కాండము ముప్పై ఏడు ఇరవై రెండులో మాట కనపడతా ఉంది ఆ మాట. కానీ ఏం చేశాడంటే కనుక యోసేపు వారిని ఏం చేశాడంట? క్షమించి వారిని కలిగినది ఏంటంటే వారికి ఏదైతే కావాలో అవన్నీ కూడా సమకూర్చిచ్చాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీ నా కుటుంబాలు ఎలా ఉండాలనుకుంటున్నారు? మీరు దేనిని సంపాదించుకోవాలనుకుంటున్నారు? దేనిని విడిచిపెట్టాలనుకుంటున్నారు? ఇదిగో విడిచిపెట్టని వారు వారు ఎలాగైపోయారో, కరువు వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఐగుప్తి దేశానికి వెళ్ళారు. ఐగుప్తి దేశంలో ఎవరి దగ్గరికి వెళ్ళారంటే గెంటి వేయబడిన వాడు, నెట్టివేయబడిన వాడు, అమ్మివేయబడిన వాడు, చంపాలని చూసిన వాడు అక్కడున్నాడు ఒకడు. ఈయన కూడా ఈయన కూడా నా తమ్ముడే కదా, నా తమ్ముడే కదా అనేసి చూడవలసిన వారు, ప్రేమతో పలకరించవలసిన వారు, ఆదరించవలసిన వారు పగల పెంచేసుకుని, ప్రతీకారాలు పెంచేసుకుని, కుట్రలు పెంచేసుకుని ఈయన్ని ఎలా చంపాలా, ఎలా నాశనం చేయాలా, ఎలా తొక్కేయాలా, ఎలా అమ్మేయాలా, ఆఖరికి అంగీ ప్రేమతో గుర్తించిన అంగీని కూడా పీకేసేసి గొర్రె పిల్ల రక్తంతో దాన్ని కడిగేసేసి ముంచేసేసి తీసుకెళ్ళి ఇదిగో నువ్వు ప్రేమించిన కొడుకు చచ్చిపోయాడు అనేసి కనికరం లేకుండా చెప్పారండి వీళ్ళ అన్నలో దుర్మార్గులు. ఈరోజు మన మన చుట్టుపక్కల ఇలాంటి వాళ్ళు లేరా? ఉన్నారా లేరా? మన కుటుంబాల్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారా? ఉన్నారు. సిగ్గులేని వాళ్ళు ఉన్నారు. వీళ్ళ తమ్ముడు ఎలా పోయినా పర్లేదు అనుకుంటారు, అన్నగారు ఎలా పోయినా పర్లేదు అనుకుంటాను, వీళ్ళ బ్రతుకేంటో వీళ్ళేంటో ఇలాగే చూడాలనుకుంటారు అంతే. వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ప్రేమించు, వీలైతే క్షమించు, కుదిరితే వాళ్ళకి ఏం చేయాలంట? కొద్దిగా ప్రేమను పంచి సహాయం చేయి. అంతేగాని పగను పెంచేసుకుని ఆడు చచ్చిపోయిన నేను వాళ్ళ ఇంటికి వెళ్ళను, నువ్వు వెళ్తే ఏమిటి, వెళ్ళకపోతే ఏంటి, చచ్చిన తర్వాత ఆడు నీ దగ్గరికి వచ్చి చూస్తాడు అనుకున్నారా? అయ్యో నా అన్న ఎన్నాళ్ళకి వచ్చాడని గబుక్కని లేచిపోయి పాడి మీద అద్దుకుంటాడు అనుకున్నారా? లేదు. అది అన్నైనా చెల్లైనా అక్కైనా తమ్ముడైనా ఎవరైనా సరే చచ్చిన తర్వాత నువ్వు వెళ్తేటి వెళ్ళకపోతే, బ్రతుకుండగానే ఒకవేళ పశ్చాత్తాపం వస్తే నువ్వు కాలు మీద అడి క్షమాపించరా, క్షమించరా తమ్ముడా, క్షమించరా అక్క, క్షమించరా, ఏటంట అన్న, లేకపోతే క్షమించు అని భార్యను క్షమించు అని భర్తను బతులాడుకుని బ్రతికినంత కాలము దేవుని ఆత్మ చేత, బ్రతికినంత కాలము దేవుని ప్రేమ చేత బ్రతికావా నిత్యము బ్రతికేవంట. లేదంటావా నీకు తప్పదు. ఇంకా దేవుని ప్రేమ, దేవుని అనుకూలమైన జీవితం మనలో నీకు లేకపోతే కనుక ఏమవుతుందంట? చచ్చిపోతాం. అందుకని అక్కడ ఒక మాట రాయబడింది, మొదటి పేతురు రాసిన పత్రిక అనుకుంటా, మొదటి పేతురు రాసిన పత్రికలోనూ ఒక మాట రాయబడి ఉంటుంది. చూద్దాం, చక్కటి మాట. రెండో పేతుర చూడండి, పేతురు రాసిన పత్రికలో ఒక మాట, చక్కటి మాట రాయబడి ఉంటుంది.
చూడండి అక్కడ ఒక మాట చూడండి. ఆయన మొదటి పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనం. వారసులవుటకు మీరు పిలువబడుతురు కనుక కీడుకు ప్రతి కీడైనను దోషణకు ప్రతి దోషణమైనను చెయ్యక. ఆమేన్. మాట విన్నారా? ఎవరి మాట? సంగమా దేని కొరకు పిలువబడ్డావో తెలుసా? సంగమా దేని కొరకు పిలువబడ్డావో తెలుసా అంటే గనక ఆశీర్వాదానికి పిలిచాడంట ఆయన. ఆశీర్వాదానికి పిలువబడిన వారా, చెవులున్న వారులారా సరిగ్గా ఏనండి. ఏమని చెప్పబడుతున్నదంటే కనుక పిలువబడ్డారు గనుక కీడుకు ప్రతి కీడు చేయటం మానేయి, కీడుకు ప్రతి కీడు చేయటం మానేయి, దోషణకు ప్రతి దోషణ చేయటం మానేయి. దేనికి పిలువబడ్డావంటే నిన్ను ఆశీర్వదించటానికి పిలిచాడు ఆయన. ప్రభు సన్నిధిలో ఉండటానికి పిలిచాడు ఆయన. నువ్వేం చేస్తున్నావంటే కనుక పగలు పెంచేసుకుని కీడు పెంచేసుకుని ఏం చెయ్యాలో తెలియక కత్తులు దూసుకుని. అబ్బా, మంచి మాట కూడా చెప్పనా? అందంగా తయారవుతుంది అనేసి ప్రేమించడం రాలని నాలాంటి దుర్మార్గుడు ఏం చేశాడో తెలుసా? పిల్లని చంపేశాడంట. దుర్మార్గులు. ఇంకోడేం చేశాడు? రెండు లక్షల రూపాయలు పెట్టి కొనుక్కున్నాడంట పిల్లాన్ని. ఇలాగా ఈ వల్గర్ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నాను. భార్యను రెండు లక్షల రూపాయలు పెట్టి కొనుక్కున్నాననేసేసి బండికి తాడు కట్టుకుని ఈడ్చుకుని వెళ్ళిపోయాడు దుర్మార్గుడు. మనుషుల్లో ఏముందో తెలుసా? మనుషుల్లో ఎవరు నివసిస్తున్నారో తెలుసా? సాతాను దిష్టేసుకున్నాడండి. వాడి ఆలోచనలు పరిపూర్ణంగా నిండిపోయి ఉన్నాయి. ఫోన్ మాట్లాడుతుందని ఇరవై నాలుగు గంటలు తప్పుడు సమాధానం ఇచ్చిందనేసేసి ఎక్కడో కాదు కొయ్యలగూడెంలో అడ్డంగా నరికేశాడు పిల్లాన్ని. దరిద్రుడు. ప్రాణం పోయటం వచ్చా మనకి? ప్రాణం పోయటం వచ్చా మనకి? మరి అలాంటిది మనం ప్రాణం తీయటానికి అధికారం ఉందా? చచ్చిపోయినోడిని తీసుకొచ్చి బతికించడం చేత కానీ మనకి ప్రాణం తీసి హక్కు ఎవడిచ్చాడు? ఇచ్చాడా? క్రీస్తు మనకు అది నేర్పలా. పగలు ప్రతీకారాలతోటి కక్షలతోటి చంపేయాలి, చంపేయాలన్న ఆలోచన మానేసేసి ఏం చేయాలో తెలుసా? ప్రేమించండి. వీలైతే ప్రేమిస్తూనే ఉన్నాడు బోయాజ్ గారు, ఇంకేమీ లేదు. ఏంటంట, వంద మంది నీ దగ్గర నీ దగ్గరికి వచ్చి నేను తిట్టేసినా I love you అను, నేను నిన్ను ప్రేమిస్తానని చెప్పు. నేను మరణం వరకు నిన్ను ప్రేమిస్తానే ఉంటాను. నువ్వు నన్ను తిట్టినా కొట్టినా నేను నీతోటే ఉంటాను.
చెప్పు చూడు. మన్నాడు ఆడు ఆలోచిస్తాడు నిన్ను గురించి. నిన్ను గురించి వాడు ఏం చేస్తాడో తెలుసు అంటే కనుక నీ దగ్గర పడి ఎడుతాడు. దేవుని స్తోత్రం. నీలాంటి వాడిని దూషించానా, నీలాంటి దాన్ని దూషించాను. నీ క్రియలను బట్టి వాళ్ళు ఏం చేయాలో తెలుసు, నిన్ను హద్దుకోవాలి. అలాంటి క్రియ జీవితం మానేసేసి మనం ఏం చేస్తామంటే, నన్ను అన్నారుగా, ఆయన అంట మొదలుపెట్టాడు అనుకో, ఆయన మన చిట్టాదిత్త మొదలుపెట్టాడు అనుకో, మనకు బ్రతికే లేదంటే. ఎక్కడ ఇక్కడ ఎవడైనా బతికేస్తాడు. గుడ్డోడు బతికేస్తాడు, కుంటోడు బతికేస్తాడు, మోగోడు బతికేస్తాడు, లెగలేనోడు బతికేస్తాడు, లేచినోడు బతికేస్తాడు, అందరూ బతికేస్తాడు. బండోడు ఏమంటే సన్నంగా ఉన్నవాడు అందరూ బతికేస్తాడు. ఇది ఎవడ ఇక్కడ బతుకుతుంది ఎవడికి కావాలంటే, అన్నం ఉన్నా లేకపోయినా బతికేస్తాం, కట్టుకున్నా కట్టుకుంటా లేకపోయినా బతికేస్తాం, ఇల్లు ఉన్నా లేకపోయినా బతికేస్తాం. ఇక్కడ ఇక్కడ బ్రతుకుతాం కాదు, బ్రతికేది అక్కడ బ్రతకాల. దాని గురించి మనం ఆలోచిద్దాము. ఆ పరలోకపు రాజ్యాన్ని స్వతంత్రించుకుందామని ఇక్కడ పునాదులు వేసుకుందాము. ఎదిగో అది సంపాదించుకోవటానికి నీకు ఒకటే ఒకటి మార్గము ప్రేమ, ఒకే ఒక మార్గము సమాధానం, ఒకటే ఒక మార్గము ఏంటంటే కనుక క్షమించే మనస్తత్వం నీలో ఉండాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. కాబట్టి అట్టి మనస్తత్వమును మనం కలిగి జీవించి దేవుని రాజ్యంలో నిలిచి ఉందాం. అట్టి కృపా కనికరము మన పైన దేవుడు ఉంచునుగాక. ఆమేన్, ఆమేన్. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాద కారకుడైన యేసయ్య, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఎన్ని ఈ మాటలను బట్టి ప్రభా శ్రమలో మేము తొట్టిల్లిపోకుండా, శ్రమ వచ్చినప్పుడు మేము వేరే మార్గములోనికి వెళ్ళి ప్రభా తను అక్కడ ఏదో సంపాదిద్దామని, ఏదో సాధిద్దామని బయలు వెళ్ళి తండ్రి నన్ను శ్రమ తెచ్చుకునే కంటే నీ సన్నిధిలో ఉంటాం ప్రభా, సహాయం దయచండి. మేమేమై ఉన్నాము, మా యొక్క దృష్టి ఏంటో, మా పరిస్థితి ఏంటో మాకు బయలుపరిచి బలపరిచి స్థిరపరచమని, మీ రాజ్యపు వారసులుగా మమ్మల్ని తీర్చిదిద్దామని యేసు పేరట అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.